ఈరోజు మార్నింగ్ ఫాలోవర్ కాల్ చేసి, మేడం వెజైనల్ టైట్నింగ్కి ఏదో క్రీమ్ ఉందని సోప్ ఉందని యాడ్ ఇచ్చారు, ఇది నిజం కాదని నాకు మీ వీడియోస్ చూసాక తెలిసింది, కానీ ఈ విషయం అందరికీ మీరు తెలియజేయండి అన్నారు. సో ఈ విషయం మనం డిస్కస్ చేసుకుందాం. నేను మీ doctor Padmasri, cosmetic gynaecologist. See, vaginal టైటనింగ్కి రెండే మార్గాలు, either non surgical or surgical. Vagina కాస్త లూజ్గా ఉంటే, అంటే లాక్సిటీ కొద్దిగా ఉంటే we can go for energy based devices like HIFU, Hyphen, Thermiva లాంటి ఎనర్జీ బేస్డ్ డివైజెస్ వల్ల హీట్ ప్రొడ్యూస్ చేసి అవి వజైనాలో కొలజన్ ప్రొడక్షన్, ఎలాస్టిన్ ఫార్మేషన్ రెండు జరిగి వెజైనా టైట్ అవుతుంది. అది few sittings, like once in a month, three to four sittings సరిపోతుంది. And other thing is like surgical. బాగా vagina two three fingers four fingers లూజ్గా ఉందనుకోండి, అప్పుడు there is no alternative rather going for surgery. Vaginoplasty is a solution. So ఇలాంటి సోప్స్ క్రీమ్స్ ఏమీ లేవు, ఇది అందులో ఎంత మాత్రం నిజం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. వాళ్ళకి ఇలాంటి అపోహ ఏమైనా వస్తే పోగొట్టండి. Just stay tuned with me. Thank you.